హలో అండి, ఈరోజు మంచి కీరా దోసకాయ వెరైటీగా ఉన్న కీరా దోస చెట్టు కీరా దోసకాయలు చూపిస్తా. ఇది దాని మొదలు ఇక్కడ ఉంది. ఇలా పువ్వులు అవన్నీ మామూలుగానే ఉన్నాయండి. కొంచెం ఆకు మాత్రం బాగా పెద్ద సైజు ఉండి కొంచెం గరుకు ఎక్కువగా ఉంది. ఆ పట్టుకున్నప్పుడు గరుగ్గా ఉందన్నమాట. పెందలు చూసారా అలా ఉన్నాయన్నమాట. మామూలు సేమ్ కీరా దోసకాయ లాగానే ఉంది. మేము కూడా అదే అనుకున్నాం. నాకు కూడా మొక్కలే తెచ్చి వేసేయటం జరిగింది. నా ఫ్రెండ్ దగ్గర, ఐశ్వర్య గారి దగ్గర నుంచి తెచ్చి వేసాను అనమాట. అవి మొక్కలు అవటంతో నాకు మామూలు కీరానా లేకపోతే దోసకాయ అనేది అలా పెండింగ్లో ఉండిపోయింది. తీరా అవి వచ్చిన తర్వాత తెలిసింది ఇది వెరైటీ దోసకాయ అనేది తెలిసిందన్నమాట. చూసారు కదా అలా కలరు అది ఎట్లా ఉందో చూసారా. దీని పేరు మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇంత ముదిరిపోయి బీరకాయ ఎండిపోయిన బీరకాయలాగా ఉంది. అలా లేదండి, కోసినా ఇంకా లేతగానే ఉంది. నేనే భయపడి ప్రతిసారి ముందు కోసేస్తున్నాను, కానీ అలా లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంది. మంచి కరకరలాడుతా ముక్క ఎక్కడా మెత్తపడకుండా బాగుందన్నమాట. ఆకులు మాత్రం కొంచెం గరుగ్గా పెద్ద సైజు ఉన్నాయి. మిగతాదంతా సేమ్ మన కీరా దోసకాయ లాగానే ఉంది. కానీ ఒక్కొక్క కాయ కోసినప్పుడు సుమారుగా దగ్గర దగ్గరగా ఒక అర కేజీ ఉంది. నాకు భయం వేసి ముందుకు వస్తున్నాను, కానీ ప్రతిసారి మెత్తగా అయిపోద్దేమో పండిపోద్దేమో అని, కానీ అలా లేదండి. లాస్ట్ టైము వర్షాల్లో ఒక వీడియో తీశాను. అప్పుడైతే భయపడిపోయి ఫస్ట్ కాయలు అనమాట అలా కోసాను. కోసిన తర్వాత వీడియో కూడా తీశాను. అప్పుడు నేను ఇలాగే ఉంటుందేమో ఈ కాయ సైజ్ అనుకుని చెప్పి, ఈ కలర్ ఏంటి ఎలా ఉందని చెప్పి కోసేసేయటం జరిగింది. మళ్ళీ తర్వాత నేను రెండో రోజు చూసేటప్పటికి చెట్టు వాడిపోయినట్టుంది. తర్వాత ఏం చేసినా అది బతకలేదు, చచ్చిపోయింది. అయ్యో ఎలాగా ఈ విత్తనం అనుకున్నాను. కానీ ఇంకొక కుండీలో ఇంకొక మొక్క ఉంది. నేను అది కూడా మామూలు దోస అనుకున్నాను, కానీ ఇదే దోస. లక్కీగా దాని విత్తనం సేవ్ చేయొచ్చులే అనుకున్నాను అనమాట. అప్పుడు కోసిన కాయలు ఇవి. ఇది రెండోది అనమాట. రెండోది దీనిలో ఉందండి, ఈ ఫ్రిడ్జ్ డొక్కులో బాస్కెట్లో వేసిన దానిలో ఉంది ఇది. లక్కీగా దీనిలో కూడా కాయలు వచ్చాయి. 10 రోజుల తర్వాత నేను ఊరెళ్ళి వచ్చేటప్పటికి ఇంత పెద్ద అయిపోయాయి అనమాట. ముదిరిపోయినాయేమో అని మళ్ళీ కోసాను. మళ్ళీ కోసినా సరే ఇవి చాలా లేతగా ఉన్నాయి, ఎంత ముదిరినా కూడా. లాస్ట్ టైం కాయలు కూడా ఇంకా ఉంచినా బాగానే ఉండేవి అనమాట. దీనికల్లా నేను మామూలు కిచెన్ వేస్ట్, తర్వాత ఆవు ఎరువులు వేసాను. ఒక్కసారి మాత్రం జీవామృతం ఇచ్చాను. అది బాగా పనిచేసింది అనుకుంటున్నాను నేను. చూసారు కదా ఎంత సైజో. నేను ఇంకా క్లోజప్లో తీయలేదు, దూరాన్ని నుంచి తీయటం జరిగింది. అది అసలు భలే ఉంది కాయ, అసలు చూస్తుంటేనూ బాగుంది. కట్ చేసినది కూడా చాలా బాగుందండి. దీని పేరు వచ్చి బ్రౌన్ రష్యన్ కుకుంబర్ అని, రెండోది రస్టీ కుకుంబర్ అని కూడా అంటారంట. నాకైతే నేను ఈ విత్తనం వెయ్యాలి అని నేను ప్రత్యేకంగా అనుకోకుండా వచ్చిన విత్తనం కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది.